వనము పూలు దులిపి గగనము, పూల నీరగరావే రే పల్లె మదన, పారిజాత వనము పూల నీరగరావే ఏ పూల నీరగరావే రే పల్లె మదన.
చూస్తున్నాం కదా, నల్గొండ పట్టణంలోని మరి శివాజీనగర్ మెయిన్ సెంటర్లో అయితే మనం ఉన్నాము. సో శివాజీనగర్లో మరి మహిళలైతే భారీ ఎత్తున రకరకాల పూలతో ఎంగిలి పువ్వు బతుకమ్మని చాలా ఆనందోత్సవాల మధ్య నడుపుతున్నారు. సో వీళ్ళు ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు కదా, మరి వాళ్ళ సెలబ్రేషన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయి, ఈ ఎంగిలి పువ్వు బతుకమ్మని వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో, యంగ్స్టర్స్ ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఇక్కడ కనిపిస్తున్నారు. అంటే ఒక మహాలక్ష్ముల్లాగా అందరూ చక్కగా అలంకరించుకొని వాళ్ళు ఎలా అయితే రెడీ అయ్యారో మరి బతుకమ్మల్ని కూడా అట్ the same time అలాగే రెడీ చేశారు. సో ఈ ఎంగిల్ పువ్వు బతుకమ్మని వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. హాయ్, ఎంగిల్ పువ్వు బతుకమ్మ శుభాకాంక్షలు.
హాయ్ అక్క, Thank you.
ఈ రోజు ఎంగిల్ పువ్వు బతుకమ్మ స్పెషల్ అంటే మిమ్మల్ని చూస్తేనే అసలు అర్థమైపోతుంది ఏ రేంజ్లో ఉందో. సో ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
యాక్చువల్గా ఇది చాలా ఇయర్స్ నుంచి సెలబ్రేట్ చేస్తున్నాం శివాజీనగర్లో. లైక్ సీనియర్ సిటిజన్స్ ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, యంగ్స్టర్స్ ఉంటారు, గైడ్ చేసే తాతయ్య వాళ్ళు, నానమ్మలు అందరు ఇక్కడే ఉంటుంటారు. సో ఇది చాలా ఇయర్స్ నుంచి సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఇక్కడ. యంగ్స్టర్స్ని చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు మా కాలనీలో.
సో ఎంగిల్ పువ్వు బతుకమ్మని ఈరోజు అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు? అంటే మార్నింగ్ నుంచి అంత హడావిడి ఉంటుంది కదా, సో ఏ టైంకి మీరు అంతా కంప్లీట్ చేసుకొని ఇక్కడికి వస్తారు? ఇక్కడ ఎంతసేపు బతుకమ్మని అంటే ఇక్కడ మెయిన్ సెంటర్లో ఉంచి మీరు తర్వాత కార్యక్రమాలు చేస్తారు?
యాక్చువల్గా ఇది వైబ్ మాకు నిన్న నుంచే స్టార్ట్ అవుతుంది. నిన్న కూడా మొత్తం మాకు రోడ్స్ అంతా బ్లాక్ అయి ఉంటుంది ఫ్లవర్స్ తోటి అదంతా కూడా. బట్ ఈ రోజు ఏంటంటే ఈవినింగ్ 6 o'clock start అవుతుంది. లిటరల్లీ 9, 10, 11 వరకు కూడా మాకు ఎండ్ అవ్వని డేస్ ఉంటాయి. అందరం కలిసి ఎంజాయ్ చేస్తుంటాం. మాకు ఒకరోజు ముందే వచ్చినట్టుగా ఉంటుంది. శివాజీనగర్ సెంటర్లో ఎక్కడ కూడా ఇంత యంగ్స్టర్స్, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కలిసినట్టు ఎక్కడ ఉండదు. మా దగ్గర మాత్రం అందరు సపోర్టర్స్ తోటి మేము అందరం కలిసి నిన్నటి నుంచే వైబ్ స్టార్ట్ అవుతుంటుంది.
Thank you. ఇంకెవరైనా మాట్లాడతారా? ఏమైంది మైక్ ముందు నువ్వు మాట్లాడతావా? అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు అని చెప్పు. ఇక చూస్తున్నాం కదా, మరి బుజ్జి బుజ్జిగా చిన్నపిల్లలు కూడా ఎంతో చక్కగా రెడీ అయిపోయారు. బతుకమ్మ అంటే అసలు ఫస్ట్ వాళ్ళే ముందుంటున్నారు. సో మరి ఈ చిన్నారి ఈరోజు బతుకమ్మను ఎలా సెలబ్రేట్ చేస్తుందో అడిగి తెలుసుకుందాం. హాయ్, ఏం పేరు నీ పేరు?
హాయ్, ఎన్ అవీనా.
అవేనా, బతుకమ్మని ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు?
చాలా బాగా సెలబ్రేషన్ చేస్తాం.
చాలా బాగా అంటే ఎలా సెలబ్రేట్ చేస్తున్నావు?
పువ్వులతో డెకరేషన్ చేసి 6 పువ్వులతో డెకరేషన్ చేసి 6 లోపల అంతా కంప్లీట్ చేసుకొని ఈడికి వచ్చి చాలా బాగా ఆడుతూ పాడుతూ మంచిగా సెలబ్రేషన్ వేస్తున్నాము.
అటు చూడు. మరి డాన్స్ చేస్తున్నావా? ఏ సాంగ్స్ పెడుతున్నారు బతుకమ్మ దగ్గర?
బతుకమ్మ సాంగ్స్ అట్లా పెడతారు.
Very nice. Bathukamma దగ్గర బతుకమ్మ సాంగ్సే పెడుతున్నారా? సో ఎప్పటి వరకు మరి బతుకమ్మను ఆడతారు?
10 వరకు 11కి అట్లా క్లోజ్ చేస్తారు.
ఎలా ఉంది అంటే హ్యాపీగా ఉందా నీకు? ఎంత హ్యాపీగా ఉంది?
ఎస్, చాలా సంతోషంగా ఉంది.
మరి మీ ఫ్రెండ్స్ అంతా వచ్చారా? మమ్మీ ఫ్రెండ్స్ మాత్రమే వచ్చారా?
మమ్మీ ఫ్రెండ్స్ వాళ్ళందరూ వచ్చారు.
మీ ఫ్రెండ్స్ ఎవరు రాలేదా?
వచ్చారు.
వచ్చారా? ఓకే, చూస్తున్నాం కదా, చిన్న పిల్లల దగ్గర నుంచి చాలా ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేసే పండగ ఏదైనా ఉంది అంటే అది కేవలం బతుకమ్మ మాత్రమే. సో చిన్న పెద్ద తేడా తెలియకుండా అందరూ ఐకమత్యంగా కుల మతాలకి సంబంధం లేకుండా తెలంగాణ ఆడపడుచులంతా కలిసి ఏకతాటిపై వచ్చి ప్రతి దేవుడి పూజలోనూ మనం పూలను ఉపయోగిస్తుంటాము. కానీ ఇక్కడ పూలనే పూజించే సంస్కృతి ఒక బతుకమ్మకే దక్కుతుంది ఆ అదృష్టం. సో ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ ఈ ఎంగిలి పువ్వు దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి చివరి రోజు వరకు అందరూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. హాయ్, ఏం పేరు నీ పేరు? నీ పేరేంటి? బతుకమ్మ శుభాకాంక్షలు చెప్పు. మమ్మీ బాగుందా? చెల్లి బాగుందా?
నల్గొండ పట్టణంలోని శివాజీనగర్ లో ఉన్న బతుకమ్మ సంబరాలు ఎలా జరుగుతున్నాయి అనేది మనతో పాటు కొంతమంది చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి రా, బతుకమ్మ ఎలా జరుపుకుంటున్నారు?
మేము ఇక్కడ చాలా సంతోషంగా బతుకమ్మ జరుపుకుంటున్నాం. ఇక్కడ జరుపుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటాం. ఇంకొన్ని సంవత్సరాలు కూడా ఇలాగే జరుపుకుంటామని కోరుకుంటున్నాం.
మీతో పాటు ఎవరు వచ్చారు బతుకమ్మ పేర్చారని? ఎవరు వచ్చారు మీతో పాటు?
మా నానమ్మ, మా మమ్మీ, మా పిన్ని, మా చెల్లి వచ్చింది.
మీది ఇక్కడ ఈ కాలనీనేనా?
ఈ కాలనీ.
ఓకే రా, నువ్వు మాట్లాడు. చెప్పురా, బతుకమ్మ పూలు ఏమేమి పూలు పెట్టి పేర్చిరు?
చాలా ఆనందంగా ఆడుతున్నాం. రకరకాల పూలతో అలంకరించి బతుకమ్మ చాలా ఆనందంగా.
పిల్లలైతే బతుకమ్మ పండుగని చాలా అద్భుతంగా ఆడుతున్నాం, చాలా చక్కగా ఆడుతున్నాం అని తెలియజేస్తున్నారు.
జడ పువ్వు, గునుగు పువ్వు,
తంగేడు.
తంగేడు పువ్వు.
మీ స్కూల్లో పార్టిసిపేట్ చేశారా? ఇక్కడే చేశారా మీ కాలనీలో?
మా కాలనీలో.
స్కూల్లో పార్టిసిపేట్ చేయలేదా? శివాజీనగర్లో బతుకమ్మ సంబరాలు ఆకాశాన్ని అంటాయి. ఇక్కడ మహిళలు అయితే ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇక్కడున్న కొందరు మహిళలను అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, బతుకమ్మ పండుగ ఎలా జరుపుకుంటున్నారు?
మేము చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి. ఇది 1 ఇయర్ నుంచి ఎప్పుడెప్పుడు వస్తుందా ఈ పండగ అని ఎదురు చూస్తూ ఉంటాము. సో మహిళలకు ఆనందాన్ని, ఎక్కువ ఉత్సాహాన్ని ఇచ్చే పండగ బతుకమ్మ పండగ, బతుకునిచ్చే పండగ బతుకమ్మ పండగ. దీన్ని శివాజీనగర్ సెంటర్లో మేము చాలా సంవత్సరాల నుంచి ఇక్కడే ఆడుతున్నాము. మంచిగా ఆడతాము, మంచిగా అనిపిస్తుంది మాకు. ఒక ఎక్సర్సైజ్ లాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తాం.
ఓకే, బతుకమ్మ ఎక్కడ నిమజ్జనం చేస్తారు మేడం అయిపోయినాక?
ఇక్కడ ఉంది లెఫ్ట్ సైడ్ 14 ఉంది.
మేడం చెప్పండి, బతుకమ్మ సంబరాలు ఎలా జరుపుతున్నారు? పూల బతుకమ్మని ఈరోజు జరుపుకుంటున్నారు కదా, చెప్పండి.
ఈరోజు ఎంగిల్పూ బతుకమ్మ ఈ శివాజీ నగర్లో చాలా రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ రోజు నుంచి మొదలుకొని 9 రోజులు తీరొక పేరుతో మొదటి రోజు ఎంగిల్ పువ్వు అని, తర్వాత రెండవ రోజు అటుకుల బతుకమ్మ అని, మూడవ రోజు ఇట్లా రకరకాల, ఐదో రోజు.
సంస్కృతి సాంప్రదాయాలను మర్చిపోకుండా సినిమా పాటలు కాకుండా బతుకమ్మ అంటే బతుకమ్మకు సంబంధించిన పాటలే పాడి మా ప్రేక్షకుల కోసం వినిపించినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.